Nandyal news 9కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాలలో దంచికొట్టిన వర్షం, రోడ్లన్నీ జలమయం, వాహనదారులు నానా అవస్థలు, పట్టించుకొని అధికారులు. Nandyal news 9 focus. Nandyal ప్రథమ నంది క్షేత్రంలోని దేవాదాయ శాఖ స్వాధీనం. వైఎస్ఆర్ కళ్యాణ మండపానికి సెప్టెంబర్ 4 బహిరంగ వేలం, ఈవో రామానుజన్ వెల్లడి. నంద్యాల బాలాజీ కాంప్లెక్స్ లో వినాయకుని ప్రత్యేక పూజలు, లక్ష్మీ కుబేర హోమం, నవగ్రహ శాంతి హోమాన్ని ఘనంగా నిర్వహించిన భక్తులు. శ్రీశైలంలో కురుస్తున్న వర్షాలకు కొండ చర్యలు, వర్షపు నీటికి విరిగి పెద్ద బండరాళ్లు. శ్రీశైలం హైదరాబాద్ రహదారిలో రోడ్డుకు అడ్డంగా తప్పిన పెను ప్రమాదం. ఆర్యవైశ్యులపై దాడులకు పాల్పడితే ఉపేక్షించేది లేదు, ఎంతటి వారైనా కఠిన చర్యలు తప్పవు, మంత్రి ఎన్ఎండి ఫరూక్. నంద్యాలలో ఘనంగా తెలుగు భాషా దినోత్సవం. రేవణ సిద్ధాంతి డాక్టర్ కిషోర్, రామసుబ్బారెడ్డి, ప్రభాకర్ రెడ్డిలకు లయన్స్ క్లబ్ తెలుగు భాష దినోత్సవ పురస్కారాల ప్రదానం. శ్రీశైలంలో ప్రభుత్వం మహిళలకు అందిస్తున్న స్త్రీ శక్తి పథకంపై ఆర్టీసీ బస్టాండ్ను సందర్శించిన రాయలసీమ జోనల్ చైర్మన్ పూల నాగరాజు. ఆళ్లగడ్డ అహోబిలం క్షేత్రంలో అంతర్వేది పవిత్రోత్సవాలకు అహోబిలంలో ప్రత్యేక పూజ చేసిన ఆలయ ప్రధాన అర్చకుడు కిడాంబి వేణుగోపాలస్వామి. శ్రీశైలం మనదేనని రాయలసీమ ప్రజల సెంటిమెంట్ అన్నారు మంత్రి ఫరూక్. పలు ప్రజా సంఘాల నేతలు కలిసి వినతి పత్రం అందజేశారు. నంద్యాల మార్కెట్ యార్డ్లో వినాయకునికి ప్రత్యేక పూజలు, భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన market director Kalpana Kumari.
Hello, Nandyal news 10 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.